యేసుక్రీస్తు నామమున దేవుని ప్రియ బిడ్డలందరకు శుభవందనములు చెబుతూ, ఆగస్టు 27వ తేదీ 2024వ సంవత్సరము నేటి దిన దేవుని వాక్యము యెషయా ప్రవక్త రాసిన గ్రంథము 44వ అధ్యాయము 3వ వచనము. నీ సంతతి మీద నా ఆత్మను కుమ్మరించెదను, నీకు పుట్టిన వారిని నేను ఆశీర్వదించెదను. ఆమెన్. ఆది తల్లిదండ్రులైన ఆదాము అవ్వలను మంటితో ఒకరిని, ప్రక్కటెముకతో ఒకరిని చేసిన సృష్టికర్త అయిన దేవాది దేవుడు తర్వాత వచ్చే మానవాళికి తల్లి గర్భమునే సృష్టిగా రూపాంతరము చెందించి ఆశీర్వదించారు. ఆ తల్లి గర్భమందు రూపింపబడక మునుపే నీవు నన్ను ఎరిగి ఉన్నావని ప్రవక్త తన ప్రవచనంలో ప్రవచించారు. తల్లి గర్భమున మనల్ని ఎరిగిన సృష్టికర్త మన సంతతిపై తన ఆత్మను కుమ్మరించి ఆశీర్వాదాలతో నింపుతాననే వాగ్దానము దీవెన వచనము. కాబట్టి మన పిల్లల ఎడల నెరవేర్చుకోవాలనే దృఢ విశ్వాసంతో సాగాలని కోరుతూ దేవుని సువార్త పరిచర్యలో మీ సహోదరి. God bless you. అందరికీ మరనాత.